Let's go.
Hi hello friends, welcome back to our channel Bullet Bros Arva. ఈరోజు అయితే మేము మా చేనుకి మందు కొట్టేకి పోతున్నాం ఫ్రెండ్స్. ఇది మా చేనుకి వెళ్ళే దారి. ఇది కొండలో ఉంది, చాలా
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య.
అమ్మయ్య
రామచంద్ర ప్రభు,
దూరం ఉంది మా ఊరికి.
వాగుల్లో
వాగుల్లో వంకల్లో
వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో ఆ మూలల్లో, వాగుల్లో వంకల్లో ఆ సేలల్లో మూలల్లో నువ్వు పచ్చంగుండాలే, నువ్వు పదిలంగుండాలే.
ఇవన్నీ కలబంద చెట్లు.
ఒకప్పుడు మా జైన నాటినవన్నీ
మీరు ఇవన్నీ మా జనాలు నాటిండ్రి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అది మునగబెండు, ఈత కొట్టేటప్పుడు మునిగిపోకుండా పెట్టుకుండేది.
అదే పనిగా మా మా అబ్బా నా కోసం తెచ్చి పెట్టాడు. అది
వాడు ఆడ పోతున్నాడు కదా ఫ్రెండ్స్, వాడు పెద్ద దొంగ నా కొడుకు ఫ్రెండ్స్. చూడు ఒకడే పోతున్నాడు.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి. దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
కొద్ది దూరం వెళ్తే మా పొలం వస్తుంది.
చుట్టూ ఉన్నది దొంగ.
నేను చూపిస్తాను మీకు మందు ఎలా కొడతారో. ఇక్కడ చాలా ఉన్నాయి ఇలాంటి కలబంద చెట్లు.
ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే
ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.
ఏంటి
కలబంద
ఆర్డర్ పెడతావా?
కలబంద ఫేషియల్కి చాలా యూజ్ అవుతుంది. వాడు ప్రతిసారి అదే యూజ్ చేస్తుంటాడు.
నువ్వు మళ్ళీ ఐఫోన్ తీసుకుంటే ఫ్రీ ఫైర్ ఎవరు ఆడతారప్ప? ఫ్రీ ఫైర్ ఎవరు ఆడతారు ఐఫోన్ తీసుకుంటే?
రెండు ఫోన్లు, ఇది ఒకటి అదొకటి. చూడండి ఫ్రెండ్స్, మేము మా చేనికి పోతుంటే ఈ గొర్రెలు అడ్డం వచ్చినాయి మాకు.
వెనక లాగా వస్తున్నాయి.
ఎవరేంట్రా ఒక గొర్రె పిల్ల ఎత్తుకోరా.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
దొరుకుతున్నాయి అది.
ఇప్పుడు ఫాస్ట్ పెట్టేది ఇంకా దబ్బ దబ్బ దబ్బ.
ఏడా పంప మనం కొద్దిగా చేను చూపిస్తూ
చేను ఆడుంట ఆడుంటుంది కదా.
అంటే ఈడ ఎంత సన్నగా అవుతుంది.
ఇదో ఇట్లా పోతే ఇదే మా చేను ఫ్రెండ్స్. ఈరోజు మేము మందు కొట్టేకి వచ్చినాం. ఈయన మా పెద్దనాన్న, చాలా కష్టపడతాడు ఈ మనిషి, ఎప్పుడు చేనులలోనే ఉంటాడు. మీకు ఇప్పుడు కొన్ని చూపెడతా పండ్లు చూడండి, సీతాఫలాలు ఇవి. ఇక్కడ మా పెద్దమ్మ
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
యూట్యూబ్లో. ఇదే ఫ్రెండ్స్ మా చేను మొత్తం చూపెడతాను. ఇట్లాంటి పళ్ళు మా చేనులో అయితే చాలా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. చూడండి మా బ్రో తింటున్నాడు ఈ పండు. చూపి బ్రో ఒకసారి చూడు ఎంత టేస్టీగా ఉంటాయంటే ఈ పళ్ళు అంత టేస్టీగా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. ఇదే మా పొలము, చుట్టూ మొత్తం కొండలు ఉంటాయి. నేను ఇప్పుడు మందు కొట్టేది కూడా చూపిస్తాను మీకు.
ముందరే ఉండాల నువ్వు.
ఇదో ఫ్రెండ్స్, ఇదే మా చేను అంతా. మేము ప్రతిసారి ఇదే ఎత్తాము మా పొలాల్లో కందులు, సొద్దలు. సొద్దలు అంటే ఇవి తెంపేసినాము. దాన్ని మీకు ఇప్పుడు మందు ఎలా కొడతారో ట్రాక్టర్తో చూపిస్తాను. నేను పొద్దున్నే వచ్చింటే మందు ఎలా కలుపుకొని ఎలా స్ప్రే చేస్తారో చూపిస్తుంటే, కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. స్ప్రే వస్తుంది అనేసి నేను దూరంగా పోతున్నా. చూడండి ఎట్లా కొడుతుందో అది స్ప్రే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడున్న ఇప్పుడు రైతులకి చాలా అవసరమైనటువంటి పరికరం ఇది. చాలా ఈజీగా మందు కొట్టేస్తుంది ఈ ట్రాక్టరు. అది కలుపుకొని డ్రమ్ము మొత్తం చూడండి. నేను దగ్గరికి అక్కడ ఆగాక నేను అది చూపిస్తాను మీకు. చూడండి ఆపాడు, మందు నా మీద పడుతుంది.
ఆ వారకు పోయి
ఇదే మందు కొట్టే ట్రాక్టరు, రైతులకి చాలా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మేము మందు పంపు మందు పంపు తీసుకొని కొడుతుంటే వాడు చూడు మా బ్రో ఎక్కుతున్నాడు ట్రాక్టరు.
ఆడ ఉండు, ఆడ పోకుండా వెనక్కి రివర్స్ పెట్టుకుంటూ ఆడ పైన కాడికి వాని
ఎందుకంటే
గడవ గడవ మింద కొడుతుంది. యూట్యూబ్లో బాగా
డ్రైవర్ని తీసినాలే
Fantastic, super, mind blowing, unbelievable.
Tractor friends. ఇది
మాకు తెలుసులేరా.
స్ప్రే చేస్తుంది చూడండి.
అంత పైన కొడితే పడుతుంది చెట్లకి.
దించుకుంటే ట్యాంక్ హైట్ ఉంది కదా, అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ ఎంత కావాలంటే అంత పెట్టచ్చు.
అయిపోయినా ఇంకా మందు కొట్టేది.
ఓకే,
అయిపోయిందండి. ఇంకొకటి మీరు
మందు మిగిలినట్టుంది.
మందు మిగిలింటే పోతున్నాడు.
ఎన్ని ట్యాంకులు పట్టి ఎన్ని ట్యాంకులకు కలిపినరు బ్రో?
అది సగం ట్యాంక్ పట్టిస్తాం.
మిగిలింది కదా.
మిగిలింటే అవతల వేస్తా అంటే పెరా పోని ట్యాంక్ ఆరు వందలు.
ట్యాంక్ ఎంత? ట్యాంక్ ఆరు వందలు.
ఆ పైకి పోదు కదరా.
అది ఆ పై దానికి అని కొట్టినారా?
అదే అటు వరకు వెయ్యి ఐదా
ఎన్ని డ్రమ్ ఎంత పడుతుంది? ఎన్ని ట్యాంకులు పడుతుంది?
ముప్పై పడుతుంది.
ముప్పై మేలే కదా.
నీది పని చేయదు.
పోదు టాటరు.
కొత్త
ఇల్లే ఫ్రెండ్స్, ఈయన చేను ఓనర్ దీనని కొడివేలు పట్టుకొని ఉన్నాడు చూడండి.
ఏమమ్మా ఎక్కడ పెడుతున్నావు? వ్యాపారం చేసావు కాదు.
యూట్యూబ్ పెడుతున్నాడు, యూట్యూబ్లోన.
అది ప్యాంట్ వేసేదిలే మిషన్ దాన్ని పడుతున్నాడు.
కేసు పెడతారు నీ మీద ఇప్పుడు, నువ్వు ఇన్ని చేనులు పండిస్తున్నావని.
అదే మరి వాడు ప్రతి భరోసా చేయకుండా చేశారు. నేను సరసంగా అయినా కోయల్లా
అవే
రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు అవుతాయి. బాగున్నాయి కంకులు.
వస్తాను.
తినలేవు పంతొమ్మిది కిలోమీటర్నా
దాంట్లో ఇంకా రావచ్చు.
బాగుంది మన సిటీ కదా.
బండి కట్టుకొని వచ్చాడు.
పోసిపోతే బండి అలుగులే.
బండి ఏడొస్తుందిరా భువనమ్మడి?
ట్రాక్టర్ పోసిపోతుంది, ట్రాక్టర్ పోసిపోతుంది. అది పోసి సాయంత్రం బండి.
చుట్టూ కొండలే ఉన్నాయి ఫ్రెండ్స్ మా చేను చుట్టూ.
పడమైనా పోతాను బాబా.
అయిపోయింది ఫ్రెండ్స్ మా చేను మందు కొట్టేది. అది ఇంటికి పోతుంది. వాడు బాయ్ చెప్తున్నాడు, బాయ్ బాయ్ బ్రో, మరసంగా పోయిరా.